సో ఒక అమ్మమ్మకి మాట ఇచ్చినాం, అంటే ఎప్పుడు అయితే మనం వీడికి వస్తామో అప్పుడు కావాల్సిన సరుకు అంతా తీసుకొని వస్తామని.
మీకోసమే పైసలు తీసుకురావాలని.
ఇది కాదు, ఇది ఒక్కసారికి కాదు, మళ్ళీ వస్తాను నేను.
సరే సార్.
వచ్చినప్పుడు నీకు కావాల్సిన సరుకు నేను తీసుకొని వస్తాను.
సో ప్రెసెంట్ ఒకటే కుటుంబం, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు కూడా చచ్చిపోయారు.
ఒకటే కుటుంబం కదా అడవిలా.
వీళ్ళు ఏమో ప్రెసెంట్ అయితే అడవిలోనే ఉంటున్నారు అనమాట.
సో గైస్, అప్పుడు మాట ఇచ్చినాం అనమాట. సో నెక్స్ట్ ఎప్పుడు వచ్చినా మా తీసుకొని వస్తా అని. ప్రతి నెల మనం వస్తాం కదా అట్లా.
అమ్మ మాటిది కన్నా నీ కొరకు జన్మమన్నది.
ఇక మీరు కూరగాయలకు పోయే అవసరం లేదు, ఇక మీకు అన్నీ తీసుకో. ఏ మీకు ఒక నెలకి ఏమేమి కావాలో అన్నీ తీసుకొని వస్తాను.
నువ్వు ఇంత పని కట్టుకొని నా కోసం వచ్చినావు స్వామి. దేవుడు అంటే దేవుడే వస్తాడా? వానకు నా కోసం వచ్చినావంటే స్వామి నువ్వు దేవుడే కాకుండా ఇంకేంది, నాకు నన్ను మతికి పెట్టుకున్నావు అంటే.
ఏముంది ఏముంది మా పని మాది.
ఇంకా జ్వరం ఉండి ఇటు వచ్చిండు.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగ.
ఇప్పుడు ఒక డాక్టర్ వస్తుండు కేపీ అన్న దగ్గరికి, ఇదే ఈ కాళ్ళది చేతులది చేసేది అదే అన్నీ చేస్తాడు ఆయన.
మోకాలు నొప్పులు వచ్చినాయి.
వస్తాడు, ఎప్పుడు వస్తాడు అంటే ఈ న్యూ ఇయర్ తర్వాత వస్తాడు. వచ్చినప్పుడు ఆయనకి ఇక్కడ పంపిస్తా.
సరే sir.
So welcome back to Pareshan K P.
So welcome back to Pareshan K P అన్న.
కాదన్న కొంచెం బీపీ కేపీ అన్నకు.
సో కేపీ అన్న కొంచెం బీపీ అది వీళ్ళ వీళ్ళ దగ్గర ఉంటాయి. సో గైస్ ఆల్మోస్ట్ లాస్ట్ వీడియోలో కూడా చూసిర్రు అనుకుంటా కదా. సో ఒక అమ్మమ్మకి మాట ఇచ్చినాం, అంటే ఎప్పుడు అయితే మనం వీడికి వస్తామో అప్పుడు కావాల్సిన సరుకు అంతా తీసుకొని వస్తామని.
మీకోసమే పైసలు తీసుకురావాలని.
ఇది కాదు, ఇది ఒక్కసారికి కాదు, మళ్ళీ వస్తాను నేను.
సరే సార్.
వచ్చినప్పుడు నీకు కావాల్సిన సరుకు నేను తీసుకొని వస్తాను.
సో వర్షం పడుతుంది ఆల్మోస్ట్ మొత్తం, ఇగో వర్షం పడుతుంది, అందరు ఛత్రి పెట్టుకొని ఉన్నారు. సో ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఎన్ని కిలోమీటర్ ఉంటుంది లోపల?
వాడు చూడు ఒక్కటే పెట్టుకున్నాడు
మనం ఒక పది కిలోమీటర్ లోపల పోవాలా, వాళ్ళు అడవిలో ఉంటారు అనమాట.
టెన్ ఉంటుంది అన్న.
సో ప్రెసెంట్ ఒకటే కుటుంబం, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు కూడా చచ్చిపోయారు.
ఒకటే కుటుంబం కదా అడవిలా.
వీళ్ళు ఏమో ప్రెసెంట్ అయితే అడవిలోనే ఉంటున్నారు అనమాట. ఆడనే ఉండడం ఆడనే చేయడం అన్నీ. సో ప్రెసెంట్ అయితే అమ్మమ్మకి మాట ఇచ్చిన అందుకని చెప్పి ఇప్పుడు ప్రెసెంట్ కేపీ అన్న, నేను, నరేష్, ఈయన ఈయన కార్తీక్ అని గల్లీలో ఉంటాడు.
వర్షంలో పడుతున్నా కూడా గల్లీలో ఉంటాడు. గల్లీ బాయ్
అంటే గల్లీకి సెక్యూరిటీ అనమాట.
అంతా తీసుకున్నాం ఆల్రెడీ, తీసుకుని అయితే వెళ్తున్నాము.
అంతా దాంట్లో మొత్తం రైస్ బ్యాగ్ గీస్ బ్యాగ్ అన్ని ఏ టు జెడ్ మొత్తం.
ఒక వన్ మంత్ సరిపోయి ఫుడ్ సరిపోయి.
సో గైస్ అమ్మమ్మకు కూడా ఎందుకు ఎక్కువ ఇష్టపడు అంటే అమ్మమ్మ అప్పుడు చేప వండి ఇచ్చింది అనమాట. అది నేను ఎప్పుడు సీ ఫుడ్ అంటేనే నాకు నచ్చవు, అట్లాంటిది అమ్మమ్మ వండి ఇచ్చినప్పుడు అయితే మస్తు ఖుషి అయిపోయినా. సో వీళ్ళు మన దోస్తులు అనమాట. సో ఎప్పుడు వచ్చినా వీళ్ళే తీసుకొని పోతారు. సో ప్రెజెంట్ అయితే ఇప్పుడు ఆడికి పోయిన తర్వాత మీకు లొకేషన్ అయితే మళ్ళీ చూపిస్తా. అప్పుడు రాత్రి పూట తీసినాం, ఇప్పుడు పొద్దున పూట తీస్తాం, చూసి ఎంజాయ్.
వ్యూ చూస్తే పిచ్చోళ్ళు బోరాన్ అంటున్నా చూడండి ఒకసారి.
ఆ రోజు వచ్చినాను మరి ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును
వచ్చినావా ఆడికి?
ఎప్పుడు అన్న నేను మంచులు మబ్బులు చెప్తున్నానా?
సో గైస్ మంచు మంచు చూడండి కొండల మీద ఎట్లుంది. ఇక ఆల్మోస్ట్ గైస్ లొకేషన్ అయితే చూపిస్తా, చూసి ఎంజాయ్ చేయండి.
సో గైస్ అట్లా పోతే అనకుండా ఉంటుంది, అనకుండా పెద్ద అనకుండా ఉంటుంది, అట్లనే ఉంది చూడు, అట్లనే ఉంది అది అనకుండా.
అట్లనే
వస్తున్నాయి జాగ్రత్త. మూడు వందల యాభై కిలోల ముసలి పడ్డది.
నీ అంత ముసలి ఓన్లేదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కాలే ఈ వ్యూ పాయింట్ చూస్తే బొరాన్ అంటున్నా. ఒక్కసారి కానీ మీరు ఈ శ్రీశైలం మదుగులకు వచ్చిర్రు అనుకో, బుర్ర పాడు కాలే. చూడు వ్యూ పాయింట్ చుట్టూ చూడండి ఎంత ఘనం చూడో చూడో ఖాళీ. ఎక్కడ చూసినా మంచు వాన మబ్బులు. కార్తీక్ మగం చేస్తుంది కార్తీక్ మొత్తం.
నువ్వు కానీ
ఖాళీ బొరాన్ ఎట్లా ఫీలింగ్ ఎట్లా చెప్పు.
ఫీల్ ఉంది, వేరే ఫీల్ ఉంది, వేరే దేశంలో వచ్చినట్టుంది.
అంతేనా? ఆ
వేరే ఫీల్ ఉంది.
వేరే దేశం అంట సైకో గాడు. ఎప్పటికి అదే ఫీల్, ఇంకి ఒకటే ఫీల్, వేరేది ఏముంటది ఇక. అర్థమైంది అనుకుంటా ఒకటే.
మొత్తానికైతే చేప దొరికేసింది.
ఏ మనోళ్ళు అరే వాళ్ళు పోతురా, అరే వెళ్ళిపోతురు.
ఆపిరు ఆపిరు పోతురు అలా పోలేరా.
స్పీడ్ కొట్టు దింపు, అరే మళ్ళీ పర్రా పళ్ళు ఏ పోతుర్రు, అరే ఆపర్రా. కాలే చాప ఖుషి ఖుషి కాలే చాప. మనం అనుకుంటే ఏదైనా దొరుకుతుంది కార్తీక్.
దొరుకుతాయి మళ్ళా.
ఆ మరి ఏ ఊగుడు ఎక్కువ ఊగుతుందిరా ఆయన పడగల వల్ల అయితే పడితే కథమే. పెద్ద పెద్ద చేపలు తీసుకొని వచ్చిర్రు అన్నోళ్ళు.
హాయ్ హాయ్ చెప్పండి.
ఓరే యాక్సిడెంట్ అయిందన్నా?
యాక్సిడెంట్ కాదురా అది.
<laughs>
లొకేషన్ చూడండి ఎట్లుంది మీకు.
అన్నా బాగున్నా?
సో మేమైతే ఇప్పుడు లోపల
ఏది
అరే చేపలు చేపలు, అరే బోరాన్ బోరాన్ చేపలు, పెద్ద పెద్ద చేపలు పట్టారు అన్నోళ్ళు.
ఫారెస్ట్ లోపల ఉంటారు కదా, సో వాళ్ళకి ఇయ్యనికి పోతున్నాం. దీంట్లో కింద
గ్రాఫిక్ కాదురా పిచ్చోడా, చేపలే అవి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అన్నా టేస్ట్ ఉన్న చాపి, దొంగ చాపి బాగా టేస్ట్.
సో గైస్ అన్న వాళ్ళు అయితే పోయి ఫోర్ డేస్ అవుతుంది అనమాట. సో పట్టుకొని వచ్చారు. అన్న మీకు భయం కాదా ఇన్ని రోజులు లోపల ఉంటే నీళ్ళతోని? సో అన్న వాళ్ళ కష్టాలు చూడర్రి. ఇప్పుడు ఇవన్నీ అమ్మితే ఎంత వస్తాయి అన్న? సో మూ మూడు నాలుగు రోజులు కష్టపడితే ఈ అమౌంట్ వస్తుంది అంటే వీళ్ళ వీళ్ళ కష్టం.
ఐదారు మంది కలిసి పోయి కట్ట
ఇంతమంది పంచుకోవాలన్న ఇప్పుడు? ఇంతమంది పంచుకోవాలా? డీజిల్ ఎంత కారుతుందా?
అన్న ఇంకొక చేప ఎంత చెప్పు.
మళ్ళీ తిండి ఎట్లా నాలుగు రోజుల వరకు మీకు? డైలీ చేపలు, అందుకు గట్టిగా ఉన్నారు అందరు. అన్న పెళ్ళి ఎవరెవరికి అయింది? అందరికి అయిందా? సో అన్నకి ఇంకో పెళ్ళి సంబంధం చూస్తారు.
పెద్ద లేదా?
కంగ్రాచులేషన్స్.
సో అందరు న్యూ ఇయర్ గోవాలో చేస్తురేమో, మేమైతే డ్యామ్లో చేస్తున్నాం అనమాట.
ఏమైతే కాలి డ్యామ్ కృష్ణా నది
సో లొకేషన్ మీరు చూడుర్రి, ఎటు చూసినా మంచు. అవో ఊటీ, మైసూర్, బెంగళూరు, ఏడేడైతే మంచిగా ఉన్నాయి అన్నీ ఇటే వచ్చేసినాయి అనమాట.
అన్ని
So next time next time మీరు కూడా ఇటే వచ్చేది
అక్కడ మొత్తం కానీ మబ్బులైన అక్కడికి వెళ్ళి మనం వచ్చినామని కొట్టుకొని వచ్చేసినా ఇక్కడ ఖాళీ.
ఏంలే, ప్రపంచంలో ప్రతి వాడు అవతల వాడి భాషను కరెక్ట్ చేయొచ్చు అనుకుంటాడు, వాడికే సర్వం తెలుసు అనుకుంటాడు.
అన్న. సరే బాయ్ బాయ్ అన్న, వీడియో చూడండి.
చూస్తాం.
Thanks thanks అన్న.
అనేమో చెప్తున్నా అన్న, అన్నేమో చెప్తుందనా
వావ్ బబ్బు వాడు thanks thanks అన్న.
అన్న ఫాలో అవ్వాలంటారు.
ఇంకో పెళ్ళి ఓకేగా?
ఇంకో పెళ్ళి అయితే బతాయిస్తుంది ఇంటికి.
అన్నా bye, thank you thank you thank you so much. So guys అన్న వాళ్ళైతే చేప ఇచ్చారు అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు చేపలు ఎన్ని ఇచ్చారు.
ఐదు కిలోలు ఉంటుందా మొత్తం?
సో ఈ చేపలు మేము తీసుకొని ఆడ వండుతాం అనమాట. గైస్ నెక్స్ట్ లెవెల్ ఫీలింగ్ ఉందన్నమాట. సో చూడండి మంచుతోని ఏం కనిపిస్తలేదు అసలు. అంటే మన కళ్ళ క్యాప్చర్ అయింది, కెమెరా క్యాప్చర్ అయితే లేదు అంతే. కానీ ఇగో చూడండి అవో అసలు ఆ రూటు వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ ఇక్కడ పులి నీళ్ళు అవన్నీ నీళ్ళు తాగనీకి వస్తాయి అనమాట ఇక్కడ అంట. చూడండి కొండలు కనిపిస్తలేవు అసలు, అంతా మంచిగా ఉంది. ఒక మైసూర్, ఊటీ అట్లాంటి ఫీలింగ్ వస్తుంది అనమాట ఈడ ఉంటే మనం. కట్టప్ప ఛత్రి గిత్రి పెట్టుకోరా, గట్టి గట్టిగా ఉర్రాలని ఉంది కానీ గొంతు పోతుంది అని చెప్పి ఉరుతలేను.
ఇప్పుడైతే మనం వచ్చేసాం ఆ అమ్మమ్మ దగ్గరికి. అమ్మమ్మకి చేపలు కూడా ఇచ్చేస్తాం.
అంటే నమస్తే.
ఆ గడపా.
ఓ అన్నా కాలి బొరాలు అంటున్నా వచ్చేసినాం. పది ఇరవై కిలోమీటర్ లోపలికి వచ్చినాం సీదా. న్యూ ఇయర్ మొత్తం ఈయనే.
సో అమ్మమ్మ వాళ్ళు ఇండే ఉంటారు అనమాట. వాళ్ళకి వేరే సోర్స్ ఏమి ఉండదు.
అన్నా నీరు ఫుల్ తగ్గిపోయిందన్నా,
నీళ్ళు చాలా తగ్గింది. మనం వచ్చినప్పుడు అన్న అక్కడ దాక్కుండే నీళ్ళు,
పై వరకు ఉండే.
మళ్ళీ మీ దాకుండా నీళ్ళు
అక్కడ దాక్కుండే నీళ్ళు, నీళ్ళు తగ్గినాయి. సో గైస్ ఇక్కడ చూస్తా, ఇగో ఈరోజు
మొత్తం అది ఇచ్చిరా రాషన్?
దీని కింద ఉందన్నమాట దుప్పట్లు రాశాను.
అవే
సో అమ్మమ్మ అన్నీ ఉంది, నేను చెప్పినా అమ్మమ్మనే అని చెప్పి కాదన్నారు.
ఇంత వానాలు కష్టపడుతున్నా.
భయపడి లోపల ఉరుకుతుంది.
ఆ వీడియో ఊపిరి లేకపోతే ఒకసారి ఈ కట్టప్ప గుడ్డలు పట్టుకున్నావు, దొంగలు ఎక్కున్నాడు మళ్ళా.
గుర్తుపట్టిరా మీరు? లేరా అప్పుడు? వీడియో కూడా చూడలే. మేము గుర్తుపట్టిరా?
చూసి వెళ్ళిపోతారు, ఒక కుక్కలు కరుస్తుంటే.
అమ్మమ్మ ఆమెనేనా?
ఏడుంది?
ఏడవైంది?
జర ఫోన్ కొట్టు.
ఆమె ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది? సాయంత్రమే అయింది ఇప్పుడు.
ఎన్ని ఎన్ని గంటలకి?
అమ్మా ఇచ్చారు వీళ్ళకి ఇచ్చారు.
వేటవా ఇవన్నీ? వేట కోడలు. అరే పులిలు గిలిలు ఏం రావా?
ఏ ఇంతకు రాలేదా?
రాలే నేను.
అరే పులులు వస్తాయంట,
పుల్లు వస్తాయంట ఆ పక్క నుంచి, ఆ పక్క పోటే ఇట్లా అంటాయంట.
పులులు వస్తాయంట.
బాబా బాబా ఇంత డేంజర్ ఉంది చూడు అసలు.
నాటుకోళ్ళు నాటుకోళ్ళు
ముళ్ళు ముళ్ళు లేసి ఇట్లా పైకి
బా మొత్తం ఫారెస్ట్లా అంటే అబ్బా బాబా ఎట్లుంది చూడు. యా చూసినా బా ఎట్లుంది మొత్తం. ఈ జంగల్లో నువ్వు ఉంటావా?
బోరానుంది. నేను ఎందుకుంటావు?
ఏ రేగే చెట్టు, రేగే చెట్టు ఆడింది.
హాయ్ బాస్,
అరే భయపడుతున్నారా నేను చూసి.
కొత్తగా వచ్చినాం మేము.
అరే కాలు పట్టుకోరా.
పట్టుకో, ఏ పట్టుకో అని
బాగుంటారు అక్క.
బాగుండదు.
దొంగ అక్క చూసి
అక్క నేను దొంగ
ఆ ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
అక్క అవి
అప్పుడు ఉండే
అక్క.
కాళ్ళకి చెప్పులు లేవు, ఏం లేవు, మీకు గుచ్చుకోవా అవి?
అలా
అలవా
ఎందుకు తెచ్చుకో
అక్క వీళ్ళు
అలవాటు అయిపోయింది.
అంటే ఈ ఈ సీతలకి చెప్పులు వేసుకో.
అక్క వీళ్ళు దొంగ అంటారు కదా, అదంతా అప్పుడు అక్క.
అన్నా ఎన్ని తెచ్చినాయి? చాలా ఉన్నాయా? రెండు పెద్దయా?
అక్క ముళ్ళుండవు కదక్క, సూపర్ అక్క.
షా
అన్నా అది నోట్లో చేయబెడితే కురుకుతుందట.
కొడుతుంది.
సో గైస్ చూడండి, దీని పళ్ళు చూడు, పళ్ళు చూడు డేంజర్ ఉన్నాయి అన్న.
యా దాని పనులు అయిపోయి.
ముళ్ళు ఉంటాయా దీనికి?
అరే ఇన్ని పనులు ఉన్నాయా?
సో గైస్, అప్పుడు మాట ఇచ్చినాం అనమాట. సో నెక్స్ట్ ఎప్పుడు వచ్చినా మా తీసుకొని వస్తా అని. ప్రతి నెల మనం వస్తాం కదా అట్లా.
అమ్మ మాటిది కన్నా నీ కొరకు జన్మమన్నది.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి వచ్చినా నేను, మళ్ళా ఇప్పుడు వస్తున్నా. నెల అయిపోయింది, నెల అయ్యి ఇంకా పదిహేను రోజులు అయిపోయింది.
అయిపోయినా అక్కడ
ఏడో తారీఖు వచ్చినా నేను. అన్న మన చేపలు ఏడున్నాయి? ఆ రోజు అమ్మ వండిందంట అన్న.
ఇప్పుడు కూడా అమ్మ పెద్ద చిన్నమ్మ వండుతుంది. అగా ఉప్పు అలా కలిపేసి ఇచ్చాము మీ స్టైల్.
ఆ రోజు ఫ్రై చేసి
అట్లా దానికోసమే వచ్చినాం.
ఆ ముళ్ళు గిల్లులు ఏం కనిపించలేదు.
అక్క చూడు ఏం కలిసిపోయినా చూడు,
తడిచిపోలే.
అవి సన్నగా కొట్టి తడవలేదు.
బయట
మ్యాగీ తింటారా మీరు?
మ్యాగీ తింటారు పిల్లలు, పిల్లలు తింటారు.
ఇక మీరు కూరగాయలకు పోయే అవసరం లేదు. ఇక మీకు అన్నీ తీసుకో, ఏ మీకు ఒక నెలకి ఏమేమి కావాలో అన్నీ తీసుకొని వస్తాం.
అబ్బా
అది చేస్తాం. ఆనియన్ కట్ చేయాలా మనం?
ఉన్నాయి ఆనియన్ తెచ్చినాం. ఆనియన్స్ ఉన్నాయి. ఇగో ఉల్లిపాయలు
సబ్బులు సబ్బులు అరే అది అది చేసాం, నేను చేస్తాం, మస్తు వస్తుంది.
ఏంది?
అది ఇది ఇది కలిపి
తినిపించేసి
గిన్నె గిన్నె అంటే
ఏ మొత్తం కలుపుతావా ఏంది? వాళ్ళకి వదిలేయ్. మనం బయట పోయి కూడా తినచ్చు.
ఎప్పుడు తినాలి, పొద్దు బుగ్గులు తినాలనే.
ఆ. ఆ.
నాలుగు ప్లేట్లు
పొద్దున ఎట్లా తిన్నాడా? నాలుగు ప్లేట్లు తిన్నాడు.
నాలుగు ప్లేట్లు నాలుగు ప్లేట్లు
పొద్దున పొద్దున తిన్నాడు.
తింటే మంచిదే కానీ నాలుగు ప్లేట్లు తినుడు.
అదేగా
టిఫిన్ టిఫిన్ లాగా తినాలా, లంచ్ లంచ్ లాగా
అదేగా మూడు పూటలు ఒకటేసారి తినేసి.
నాలుగు
తిండి ఇప్పుడే తినేస్తే ఎట్లా?
తుడిచేనా?
పాప బాబాయ్ ఉంటే మంచిగా ఉంటుంది.
వస్తా కదా అమ్మ- అక్క ఎన్ని ఎన్ని గంటలకి పడవలో వస్తుందా, బోట్లో వస్తుందా?
ఆమె వచ్చేలోపు మనం వెళ్ళిపోతాం.
అక్క భయపడి లోపలికి వెళ్ళిపోతారు.
అవు.
అరే అరే అవి తీసుకుపోయినా చూడవి.
ఏయ్ ష్.
అంటే మీరు ఈడియా తిప్పుతున్నారని
ఆ, ఆ.
సరే ఆపే.
ఆ, అచ్చా అచ్చా. అట్లా అట్లా భయపడద్దు.
ఏయ్,
చూసిరా వీడియో చూసిరా?
మీరు చూసిరా మీరు వీడియో? అసలు చూడలే.
అరే మీరు చూడలేదా?
మీకు ఇప్పుడు ఎవరు అడగలే కూడా మీకు.
వాళ్ళకి ఫోన్లో వెళ్ళి వెళ్ళలేదు అన్న.
అసలు పోయింది.
ఫోన్లు లేవా మీతో? ఫోన్ ఉంది ఎవరితోనన్నా?
ఉన్నాయి కానీ మన సెల్లుకు రాలేందో మరి.
నెట్ నెట్ లేదు.
నెట్ రాదు.
నెట్ సాయంత్రం ఉదయం వస్తుంది.
అదేంటి? టీవీయా? కరెంట్ వచ్చినట్టు సాయంత్రం.
అంతే.
ఓ చూడు చేపలు గీపాలు.
బిల్కుల్ సాప్ హో గయా అంటుండే ఏందన్నా? బిల్కుల్ సాప్ హో గయా.
అరే రానా చూసి మెల్ల.
నేను పక్క పడతావు.
శ్రీశైలంకి మా అక్క నువ్వే ఉన్నావు. ఏం చేస్తున్నావు వాళ్ళ?
ఛానల్ సెట్ చేస్తున్నా.
ఛానల్ ఉండేయాల రేడియో అది.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
పాతకాలం రేడియో. ఎన్ని ఎన్ని ఏళ్ళదా ఇది? పాట పెట్టు.
Upcoming elections. Briefing media in New Delhi, party leader Sanjay Singh objected to some of the remarks made by senior Congress leader Ajay Maken against
ఏం చెప్తున్నావా?
canteen లేపాలరా నాయన, లేపితే
convener He alleged that Mister Maken called
లేపు, సిగ్నల్ వస్తుంది, లేపు.
శ్రీశైలం ఖాళీ శ్రీశైలంకి వెళ్ళి సిగ్నల్ గుంజుతున్నా చూడండి ఇప్పుడు మంచిగా వస్తుంది.
లో బయట పెట్టు, బయట పెట్టు. అటు బయటికి పోవా మళ్ళా గుంజు కానీ.
నా ఈడ ఒక నెల ఉండిపోవాలన్నా.
బా ఎట్లా పడుతుంది.
నా గ్యాస్ గీస్ అన్ని సెట్ చేసుకొని రావాలన్నా, గ్యాస్ బుడ్ వేసుకొని రావాలా.
ఫస్ట్ ఒక టెంట్ వేసుకోవాలా.
సో ఫ్రెండ్స్, అన్న వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అండ్ కట్టప్ప అయితే నీళ్ళలో కాలు పెట్టేసిండు, దూకన్నా దూకగలుగుతాడు చూడు, అట్లుంది ఆయన సంతోషం. అన్న ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉన్నాడు అన్న. లొకేషన్ సూపర్ ఉంది ఫ్రెండ్స్, కానీ ఏంటంటే వెదర్ కొద్దిగా ఖరాబ్ అయింది, వర్షం, చలి అయితే వేస్తుంది. చలి వేయడం వల్ల అన్న పాపం తట్టుకోలేక అరుస్తున్నాడు, బాడీ హీట్ చేసుకుందామని. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే తినడానికి వెళ్తాం మనం అక్కడికి. ఆడికి వెళ్ళిన తర్వాత కొద్దిగా చిన్న చలిమంట వేసుకొని కాపుకొని కొద్దిగా తినేసి మళ్ళీ రైట్ అయిపోతాం, ఎందుకంటే చీకటి అయిపోతుంది మనకి ఇక్కడ, వెదర్ కూడా బాగాలేదు కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. అన్న వాళ్ళైతే బోటు దిగిపోయినారు ఫ్రెండ్స్. చేపలు బో ఆహా మంచి చేపలు, రెండు చేపలు ఇందులో ఉన్నాయా? కట్టపైతే తినడానికి ఫస్ట్ పరిగెట్టిండు. అమ్మమ్మ చేతి వంట, అమ్మమ్మ చేపల పులుసు, అమ్మమ్మల అమ్మమ్మ చేప ఫ్రై. రైస్ కూడా వండమని చెప్పాము అమ్మమ్మకి, ప్రేమతో వండిమని చెప్పాము. అమ్మమ్మని అన్నది ప్రేమతో వండిస్తామని. అమ్మమ్మ ప్రేమ కోసం మళ్ళీ వచ్చాము మేము ఇక్కడికి. యాక్చువల్ Imran Anna నేను.
సంక్రాంతి వర్షం లేనప్పుడు గిన ఇట్లా వస్తున్నానమ్మా అంటే నువ్వు వచ్చేసరికి అన్నీ చేసి పెడతా, నాకు ఉండదే ఏదో దేవుడు గంగమ్మ తల్లి ఇచ్చింది.
ఆ, అవు సరే
గరుముగుండప్పుడు వస్తే నీకు ప్రశాంతంగా అప్పుడు నా మనమలు కూడా వస్తారు.
చేద్దాం, చెప్తా నేను ఈసారి వచ్చినప్పుడు చెప్తా.
ఎండల కాలం సెలవులప్పుడు నా మనమలు కూడా వస్తారు చూద్దువు అప్పుడు.
ఆ, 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 సరే వస్తా వస్తా.
నువ్వు ఇంత పని కట్టుకొని నా కోసం వచ్చినావు స్వామి.
ఆ.
దేవుడు అంటే దేవుడే వస్తాడా?
ఎందుకు దేవుడే ప్రేమది.
దేవుడే ఒక మనిషి రూపంలో
ఆ మనిషిని చూసి
ఏడా ఎవరికి?
ఆ,
ఆ, ఆ. ఏడా?
మేము
ఆ, అచ్చా అచ్చా. సో మన కింద దిగుతున్నాము, ఆ కార్ ఆడనే పెట్టేసి వచ్చినాం.
నాకు ఇల్లు వాకిలి లేదు, ఇదే అడవి, ఇదే తల్లి, ఇదే ఇంకా మాకు శాశ్వతం.
ఆ, మీకు నెల నెల అన్నం కూడా పంపిస్తాను నేను.
అదే స్వామి, నువ్వు నువ్వు సాయం ఏం చేయదలుచుకున్నావో, నా మీద ఏం దయ్యిందో అది నీ ఇష్టం స్వామి.
చేద్దాం. ఇగో అదే నేను ఏమంటున్నా, మాట ఇచ్చినా ఇక్కడ దాకా వచ్చినా, లేకపోతే రాకపోతుండే.
నీకే ఇడిచి పెట్టుకున్నా కానీ నేనేం దౌర్జన్యమే. ఆ, అదే కదా, ఇంత వానకు నా కోసం వచ్చినావంటే స్వామి నువ్వు దేవుడి కాబట్టి ఇంకేంది, నాకు నన్ను మతికి పెట్టుకున్నావు అంటే.
అవు ఉంది, ఏముంది మా పని మాది.
ఇంకా జ్వరం ఉండి ఇటు వచ్చిండు,
ఆ,
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగ.
ఆ,
జ్వరం ఉంది ఫుల్.
ఆ, తగ్గింది, పో- రా గోళీలు వేసుకున్నా తగ్గింది.
మళ్ళా అదే. ఆ, ఇవాళ నా మనమల కోసము ఆ ఈ కాగితాలు అంటే చేపించడానికి పోయిన సారు.
అదే ఆధార్ కార్డ్ అంటావా?
Aadhaar card, date of birth వాళ్ళ నాన్న అన్ని అల్లుడు చూసుకుంటూ ఉన్నాడు కానీ కానీ నేను కూడా పోవాలి కదా.
ఆ, అవు, అవు.
ఇప్పుడు పది రోజుల నుంచి తిరుగుతున్నాం, కాలే. ఇంక మళ్ళీ సోమవారం రమ్మంటుండు.
ఆ, అది ఏంది, అది ఏంది గ- ఒంగోలులో ఏంది అది గు- గురుకుల లేకపోతే గురు దాంట్లోనేనా?
పేరుతో ఆ గురుకుల అదిగా దాంట్లో అదిగో అల్లుడికి తెలుసు సారు, నాకు తెలియదు.
ఏం పేరు అది? గురుకులే.
అమ్మా భద్రం సార్, దరువుకినప్పుడు వచ్చి సారు నీకు బాగుండు. ఇవాళ వాన అయింది, నా నా కోసం వచ్చినట్టు ఈ వానలో నువ్వు ఒకసారి పడి లేకుంటే ఇంత దూరం.
అవు. అసలు వెళ్ళిపోతున్నా పొద్దుననే, పొద్దున గుర్తొచ్చింది, మళ్ళా అన్న పోయి సరుకు తీసుకొని పోదామని చెప్పేసి.
ఆ, నువ్వు వచ్చి అమ్మా ఫోన్ చేయమన్నావు కదా, సరే మతి పెట్టుకొని వస్తాలే.
ఆ, నేను నంబర్ ఇచ్చినా
నెంబర్ నాకు ఇయ్యలేదుగా, ఎవరు ఇయ్యలే.
మన వాళ్ళకి చేయమన్నా నేను.
కాకుంటే నే- మేము నిద్రపోయినాక వెళ్ళిపోయారు. ఎప్పుడు పోయిర్రా చూసుకుంటే లేరు.
లే అప్పుడు మీరు అందరు వండుకురంటే వెళ్ళిపోయా.
ఆ, చెప్పకుండా పోయిర్రే.
ఆ,
ఆమె చిన్న రెండు ఆమె సారు, ఈమె పెద్ద ఆమె, చిన్న ఆమె ఏమో ఆడుండేది కాడ వలలు ఎత్తురు.
అవు. ఆ,
ఇంక అప్పటి నుంచి వాళ్ళని చూసుకోవాలా, ఈయనని చూసుకోవాలా. నాకు క్యాన్సర్ వచ్చి మళ్ళీ నడుములు నొప్పులు రవీంద్ర కాడ నర్సులు
ఆ. ఇప్పుడు ఒక డాక్టర్ వస్తుండు కేపీ అన్న దగ్గరికి, ఇదే ఈ కాళ్ళది చేతులది చేసేది, అదే అన్నీ చేస్తాడు ఆయన.
మోకాలు నొప్పులు వచ్చినాయి. ఆ,
వస్తాడు. ఆ, ఎప్పుడు వస్తాడు అంటే ఈ న్యూ ఇయర్ తర్వాత వస్తాడు. వచ్చినప్పుడు ఆయనకి ఇక్కడ పంపిస్తా.
సరే సార్,
ఆ? నంబరు కేపీ అన్నది ఇచ్చేసి పోతాను నేను, దానికి ఏంటి పట్టుకో.
అదే నీ నెంబర్ ఇస్తే సార్ ఎప్పుడన్నా ఫోన్ చేసుకోను, నాకు చేయను.
ఆ, అదే.
అదే నువ్వు వచ్చేటప్పుడు నేను వస్తున్నానమ్మంటే నేనేదో ఉన్నదే నా పిల్లల చేత చేపిస్తా సారు.
ఆ, నేనే వస్తున్నప్పుడు ఉట్టిగా మేము ఇచ్చేసి వెళ్ళిపోదాం, అసలు లేట్ అవుతుంది మాకు.
ఆ, అన్నం వచ్చినందుకు ప్రశాంతి లేదు, ఒక శుభ్రం లేదు, వాన బురద.
ఇక వాళ్ళు అది తింటా అంటే అయిపోయినా. ఆ, ఏముంది, ఆ, మళ్ళీ వస్తూనే ఉంటాను. అలా కేపీ అన్న అమ్మ నంబర్ తీసుకో.
అవునా? ఏదమ్మా నెంబర్ మళ్ళీ దగ్గర ఉంది,
నెంబర్ ఈ సుబ్బయ్య, రెండు సెల్లులు
ఆ?
మళ్ళీ మళ్ళీ దగ్గర
ఆహా, నువ్వు కూడా తీసుకో అన్న నంబర్.
బాగుర్రయ్యా.
మళ్ళీ దగ్గర ఉంది నెంబర్.
ఏంటంటే వస్తున్నప్పుడు చెప్తే
రెడీ చేసి పెడితే ఏదో వచ్చినందుకు నాకు మనిషి అంతగా తెలుసులేమని ఉంటుందిగా బేమా.
ఫైనల్ అయితే అమ్మమ్మ వచ్చేసింది. మా అమ్మమ్మ మా అమ్మమ్మ చేపల కూర వండింది. మా అమ్మమ్మ చేపల కూర. ఇప్పుడు చేపల పులుసు దన్ దండం పెట్టుకో, ఊ అంటే దండం పెట్టుకుంటా, అరే దండం పెట్టుకోకుండా పెట్టుకుంటా దండం. చేపల కూర కూడా చేస్తుంది. చేపల కూర తినేసి ఫ్రెండ్స్ మేమైతే వెళ్ళిపోతాం. చీకటి అయిపోయింది యాక్చువల్లీ మనకి. బట్ నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఇంకోసారి వస్తాం అమ్మమ్మకి. అమ్మమ్మకి బిర్యానీ, నీకు బిర్యానీ తెప్పిస్తా. బిర్యానీ తింటావా? బిర్యానీ నాకు తినిపిస్తావా?
ఏమో నేను ఇక్కడ బిర్యానీ మనకు చేత కాదు చేయటానికి.
బిర్యానీకి బిర్యానీ మా అమ్మ అమ్మమ్మకి చేత కాదు, మాకు చేత అవుతుంది. మేము చేస్తాం, మేము అమ్మమ్మకి తినిపిస్తాం మేము. అమ్మమ్మ మేము కొద్ది మీరు ప్రేమతో కొద్ది పెట్టింది తినేస్తాము, మేము వెళ్ళిపోతాము. మిగతా మొత్తం మీరు తినేయండి. అన్ని సరుకులు అన్నీ తీసుకొని వచ్చినాం కదా, జాగ్రత్త. ఏమైనా అయిపోతే ఏమైనా అవసరం ఉంటే మళ్ళీ నాకు ఫోన్ చేయండి, నేను మళ్ళీ వస్తాం ఒకరోజు అన్న వాళ్ళందరం, సరేనా? అన్న వాళ్ళు వచ్చి ఇస్తాం, సరేనా అమ్మ? Thank you.
Thank you.
తినడానికి తినడానికే పుట్టినట్టుంది, తినడానికి వచ్చినట్టుంది.
మీరు తినరు, ఆ ఉపాసం ఉంటారు మరి.
అది ఏంది చేపల పులుసా? అబ్బా చూసా కడవా చూస్తుంటే
మనం తినం కదా అన్న, మనకి టమాటా
చూడు ఎట్లుంది.
నేను తింటానా అన్న, నాకు చూపిస్తే ఏం చేస్తా?
నువ్వు తినకపోయినా పర్లేదు కానీ మేము తింటాం కదా. చూడు
అమ్మా బాయ్ బాయ్ బాయ్
బాయ్ కాదన్న.
పైలం పైలం.